ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 29వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 29వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈరోజు కొన్ని విషయాల్లో అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఈ దగ్గు, గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల ఆరోగ్య సమస్యలు వచ్చిన వెంటనే మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే అరుగుదలకు సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే కొంచెం శారీరకంగా కొంచెం ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజున మీరు కొన్ని ఛాలెంజెస్ ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొన్ని సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనే విషయాన్ని గమనించాలి. అలాగే మానసికంగా కూడా మీరు చాలా ఈ రోజున మీరు అంత సంతోషంగా ఉండే అవకాశాలు లేవన్న విషయాన్ని గమనించాలి. అంటే మానసికమైన ఆందోళన పెరుగుతుంది, మానసికమైన ఇబ్బందులు పెరుగుతాయి, మానసికమైన సంతోషం దూరం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా ఏదో ఒక రకమైన బాధ, ఏదో ఒక రకమైన భయం, ఏదో ఒక రకమైన నిరాసక్తత మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ వాత సంబంధమైన సమస్యలు కూడా ఎక్కువగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మానసికమైన బాధ, ఏదో రకమైన మానసిక, అది కుటుంబ వ్యవహారాలు కానీ, లేకపోతే పిల్లల వ్యవహారాలు కానీ, ఇతరత్ర ఏదో వ్యవహారాల మీద మీరు కొంచెం మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భయం కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాలి. చేస్తున్న పనులకు కూడా ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ వాత సంబంధమైన సమస్యలు కూడా పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ పిల్లలకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని కొంచెం మానసికంగా కృంగతీయడానికి, మానసికమైన ఆందోళనకి దగ్గర చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, అలాగే శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంచెం ప్రతి విషయంలో కూడా సోమరితనాన్ని దూరం పెట్టాలి. అంటే మీరు చేస్తున్న పనులకి చిన్న చిన్న ఆటంకాలు, సమస్యలు రావటం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గానే ఎవరికైనా సరే ఆ పని మీద మనకి ఆసక్తి తగ్గిపోతుంది. అందువల్ల ఏంటంటే మీరు వెంటనే ఆ పనిని పక్కన పెట్టేస్తారు. దానివల్ల ఏంటంటే లేజినెస్ పెరిగిపోతుంది. ఇలాంటి పరిస్థితులు మీకు ఆ సోమరితనాన్ని దూరంగా పెట్టి సమస్యలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా మీరు మీ పనులు చేసుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టుదలను విడిచిపెట్టకూడదు, ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు, ఆత్మస్థైర్యంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఉండకూడదు. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి కానీ ఇతర పని విషయాల మీద ఉండకూడదు. అందువల్ల ఖచ్చితంగా కూడా మీరు చదువుని నిర్లక్ష్యం చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా కొంచెం కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ, సామాజిక వ్యవహారాల్లో కానీ, ఉద్యోగ వ్యాపారాల్లో కానీ ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా ఆరోగ్య వ్యవహారాల్లో ఆరోగ్యానికి సంబంధించి మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారి యొక్క ఆరాధన చేయండి, మేధో దక్షిణామూర్తి వారి స్తోత్ర పఠనం చేయండి, అలాగే శివాలయంలో ప్రదక్షిణలు చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.